సార్, నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళ్తున్నారు. కాబోయే అల్లుని కూడా తీసుకెళ్తున్నారంట.
అయితే అసలైనోడు వెళ్తున్నాడు అనమాట. ఈరోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి, నాకన్నా క్లియర్గా తెలియాలి.
వీడు చెప్పా పెట్టకుండా వచ్చేస్తున్నాడు. ఆహో, అమ్మో మామయ్య దగ్గరికి వెళ్తున్నాడు.
ఏంటకుల్ పిలిచారా?
తప్పుకో.
నందన ఫోన్ ఎత్తట్లేదంట.
అదా సైలెంట్లో పెట్టినట్టున్నాను, చూసుకోలేదు.
నీకెందుకు చేస్తుందయ్యా తన్ను అడుగుతుంటే?
అంటే నాడెలాగ సార్, లేట్ అయిందని తను చెప్పాడు.
సార్ ఏమైనా ప్రాబ్లమా?
నందనిని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్లాలంట. అది అబ్బా నువ్వు తీసుకెళ్లాలంటున్నానయ్యా.
తీసుకెళ్ళండి. నేనా?
అరే అలా అంటావేంటి? ఏదో పరాయి పెళ్ళాన్ని తీసుకెళ్ళమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే.
నాకు ఎలాగో డ్రైవింగ్ రాదు కదా అంకుల్, I can't.
ఏంట్రా వస్తే వెళ్ళిపోతా, ఏంటో నీ ఉద్దేశం?
అది కాదు.
అల్లుడు
చెప్పండి.
అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో?
అదిగో వచ్చేసింది అమ్మాయి. నువ్వు వెళ్ళి తీరాల్సిందే, తప్పదు.
1 minute sir.
అరే కొన్ని నీళ్ళు తీసుకురారా. అయిపోయి.
ఏమైందిరా?
అరే దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినమంటావా? 24 గంటలు సుడి ఉండదురా. అది కూడా ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటాను. అదే ఈ టైము చూడరా వచ్చేస్తుంది.
ఓ
తలా తల ఈ టెన్షన్ నేను తట్టుకోలేంటారా? నేను ఓపెన్ అయిపోతా, నేను చెప్పేస్తా.
నువ్వు అలాగే కూర్చో, పోజ్ బాగుంది, నేను మేనేజ్ చేస్తా.
ఈ పోజులో ఏం నచ్చింది వీడికి?
ఒక్కసారి వాడిని చూడండి సార్, పొద్దున్నుంచి హెవీ ఇమోషన్స్. ఆల్రెడీ ఒక 25 టైమ్స్ వెళ్ళాడు, ఇంకో 25 టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. లేడీస్తో వెళ్ళేటప్పుడు ప్రతి 10 నిమిషాలకి బండాపి చెట్లనకి పుట్లనకి వెళ్తే బాగుండదు అంటున్నాడు సార్.
నాకేం తెలీదయ్యా ఏం చేస్తారు, నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు.
నేను చూసుకుంటా సార్, నేను కనెక్ట్ చేస్తాను, ఏం పర్లేదు సార్, నేను తీసుకెళ్ళిపోతా.
వాడికి మందు.
అరే తాగడానికి అడిగాను రా, తోముకోవడానికి కాదు.
ఏంటి లాయర్ గారు మీరు వచ్చారు, డ్రైవింగ్ వచ్చా? మీరే చేసండి.
ఎక్కడ పడితే అక్కడ చేయం, మీ ఊర్లో మీరే చేయాలి.
ఓ దా
దారి తెలుసా?
నా దారి అడ్డదారి, 2 అవర్స్లో టెంపుల్కి తీసుకెళ్ళిపోతా.
పాట బోరు కొడుతుంది.
లక్కీ, కాస్త టేప్ రికార్డ్ రాపోయ్యా, ఎంచక్కా మనమే పాడుకుందాం.
అవునవును, చిన్న తల్లి బ్రహ్మాండంగా పాటలు పాడద్ది, పాడమ్మా.
అమ్మాయి మనసులో అబ్బాయి దూరేసి కితకితలే పెట్టేస్తే ఏమైతాది?
అమ్మాయి మనసులో అబ్బాయి దూరేసి కితకితలే పెట్టేస్తే ఏమవుతాది? మంచి పాట వస్తుంది.
మస్తు మాస్ వస్తుంది, బెస్ట్ ఊపు వస్తుంది.
అబ్బాయి మనసుని అమ్మాయి లాగేసి తలగడలా నొక్కేస్తే ఏమవుతాది?
మంచి మూడ్ వస్తది, పిచ్చ ఫాస్ట్ వస్తది.
టాప్ బెంగళూరు శ్రీశైలం ఒకటే రోడ్ ఏమోనండి.
బెంగళూరు బోర్డు వచ్చిందేంటి?
టాప్
అవును.
ఫీలింగే.
కర్నూలు బోర్డు వచ్చిందేంటి?
బాబు కన్ని రోడ్లు తెలుసండి. డార్లింగే హోసిన డార్లింగే.
ఫీలింగే ఏంటి నీ ఫీలింగే?
గే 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 మీరే గే మీరే
గే అంటే ఇది కదా పడాల్సింది, అయినా గా కదా.
కాదు కాదు, సారీ సారీ, గా గా.
అమ్మో, స్టార్ట్ అయి 3 అవర్స్ అయింది. 2 అవర్స్ లో తీసుకెళ్తానన్నా.
ఎక్కడున్నావు? కొత్తగా ఉంది రోడ్డు.
లక్కీ నిన్నే.
అదే ఇందాక అక్కడ రోడ్ క్లోజ్ ఉంటే ఇటు బైపాస్ లోకి వచ్చాం.
ఇది బైపాస్ చూసావా అడవి ఎలా ఉందో? నర మానవుడు కూడా లేడు.
మీరు చూస్తున్నాను లాయర్ గారు, ఇంకో 15 మినిట్స్ లో ఘాట్ రోడ్ ఎక్కేస్తాం.
ఘాట్ రోడ్ అంట, బాబుకి అన్ని తెలుసు, ఎక్కేస్తాడు.
నాకేదో అనుమానంగా ఉంది, దారి తప్పినట్టున్నాం, రాగానే అడగండి.
తీసుకోండి సార్.
బాబుకి బాగా వేడి చేసినట్టుంది, కొబ్బరి బొండం తాగుతున్నాడు.
అన్నీ మీరే అనేసుకోండి, నేను అడిగింది పట్టించుకోకండి. కొబ్బరి వాటర్ తాగుతున్నాడంట.
బాబాయ్, శ్రీశైలం గెటాలా ఇటేగా?
ఏడు శ్రీశైలం ఏందయ్యా, కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు.
ఇక్కడ నుంచి 5-6 గంటల పైనే. ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్లారిసరికి వెళ్ళలేవు.
అతనితో ఏం మాట్లాడా?
అది చిన్న ఇన్ఫర్మేషన్.
ఏం భయం లేదు కదా?
మీరు ఊహించింది ఏదో జరగబోతుంది.
ఊహించిందంట, విన్నారా?
కర్మ, తింకరదాన్ని చేసుకున్నాను.
ఎందుకు అంత స్పీడ్? కొంచెం స్లోగా వెళ్ళు.
పావు గంట అరగంట అయింది, ఎందుకంత speed?
Lucky, something is wrong. What's happening Lucky?
ఎక్కడ తీసుకొచ్చాడు?
హర హర మహాదేవ శంభో శంకర.
ఏది శ్రీశైలమా? అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే. దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండు కొట్టించుకొని రావా? నోటుకొచ్చినంత మాట్లాడుకు.
అవును, శ్రీశైలం కాదు, అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం. ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం. వినండి, ఆ శివనామ స్మరణతో నేల పులకరించిపోతుంది. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని పున్నమి రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం మనం ఇక్కడ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా ఉండటం వల్ల అప్పుడప్పుడు చిలుకూరు వచ్చినట్టు, శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగడం వల్ల సతమతమై శివుడు ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటాడని మీకు తెలుసా?
ఆహా,
సంవత్సరంలో 15 రోజులు మాత్రమే ఈ గుడి తెరిచి ఉంటుంది. అందుకే 2 గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా? చెప్పండి, సంవత్సరం అంతా తెరిచుంటే శ్రీశైలంకి వెళ్దామా? ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుని దర్శించుకుందామా? టెల్మీ ఏసే, టెల్మీ, శ్రీశైలం వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం.
లక్కీ, నువ్వు మా అదృష్టానివయ్యా.
నన్ను తర్వాత పొగడొచ్చండి. ఆ నక్షత్రం మాయమైపోయే లోపల మీరు లోపలికి వెళ్ళి దీపాలంటించండి.
చాలా ఉన్నాయిగా.
సరే సరే,
మీ కొంగు బంగారం చేసుకోండి. బయలుదేరండి.
పదండి పదండి, రండి, త్వరగా రండి.
దేవుడు నోరిచ్చాడు, దానికి అడ్డు అదుపు లేదు. ఏది పడితే అది వాగేయటమే. మేము మయమైనా పోయేది.
శంభో శంకర!
హర హర మహా.